శ్రీకాళహస్తిలోని స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి లాన్ టెన్నిస్ పోటీలను శాప్ చైర్మన్ రవి నాయుడు ప్రారంభించారు. శ్రీకాళహస్తిలోని విక్రమ్ టెన్నిస్ ప్రాంగణంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి లాన్ టెన్నిస్ క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి శాప్ చైర్మన్ రవి నాయుడు విచ్చేశారు. క్రీడాకారులు చైర్మన్ కు ఘనంగా స్వాగతం పలికారు. 3 రోజుల పాటు నిర్వహించే పోటీలలో జాతీయ జట్టుకు క్రీడాకారులను ఎంపిక చేస్తారు. రాష్ట్ర స్థాయిలో పోటీలలో వివిధ జిల్లాల నుంచి 390 మంది క్రీడాకారులు హాజరయ్యారు. 3 రోజుల పాటు నిర్వహించే పోటీల నుంచి జాతీయ జట్టుకు క్రీడాకారులను ఎంపిక చేస్తారు. 14, 17, 19 ఏళ్ల పోటీలలో ఆయా విభాగాలకు సంబంధించిన క్రీడాకారులను జాతీయ జట్టుకు ఎంపిక చేస్తారు. ఈ క్రీడా పోటీలను శాప్ చైర్మన్ రవి నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో క్రీడాకారులను అత్యున్నతంగా తీర్చిదిద్దే విధంగా శాప్ కృషి చేస్తుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తూ క్రీడాకారులకు ఉద్యోగాలు, సౌకర్యాలు కల్పిస్తున్నట్లు శాప్ చైర్మన్ రవి నాయుడు వెల్లడించారు. మన క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా ప్రమాణాలు అందుకునేందుకు అవసరమైన సదుపాయాలు కల్పిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ గేమ్ ఫెడరేషన్ అధికారులు, పీఈటీలు తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు పురుషులదే అనే పరిస్థితి ఉండేది. ఈరోజు పురుషులతో సమానంగా మహిళలు కూడా క్రికెట్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా మన భారత క్రీడామణులు ఈ దేశ ఖ్యాతిని పెంపొందిస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మొన్న సెమీఫైనల్ ఏదైతే ఉందో దాంట్లో ఆస్ట్రేలియాపై, కంగారులపై మన ఇండియన్స్ క్రీడామణులు బ్రహ్మాండంగా రాణించారు. మనం గెలుస్తామా అనే పరిస్థితి నుంచి మేము గెలిచి తీరుతాం, మగవారికి సమానంగా మేము కూడా అన్నిట్లో రాణిస్తామని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం జరిగింది. రేపు ఫైనల్ మ్యాచ్ ఉంది. ఫైనల్ మ్యాచ్లో కూడా మన క్రికెటర్స్ బాగా రాణించాలని, ఫైనల్ మ్యాచ్లో ఖచ్చితంగా విన్ అవుతారని మన క్రీడాభిమానులకు ఎవరైతే ఇండియన్ క్రికెటర్స్కి టీంకి, ఇండియన్ క్రికెట్ మహిళా టీంకి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున ఆల్ the best తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ దేశ ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేస్తారని మనందరి అభిమానం క్రికెటర్స్ చూరుకుంటారు. 1000 కళ్ళతో వేచి చూస్తున్నాం. అటు మీడియా కానీ, ఈరోజు ప్రజలు కానీ, క్రీడాభిమానులు కానీ రేపు ఖచ్చితంగా మన వాళ్ళు గెలుస్తారని కూడా తెలియపరుస్తున్నాం. 69వ గేమ్స్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఇంటర్ డిస్ట్రిక్ట్ లెవెల్ లాంగ్ టెన్నిస్ని శ్రీకాళహస్తి వేదికగా దాదాపు 390 మంది క్రీడాకారులను భాగస్వాములు చేస్తూ ఈరోజు అన్ని జిల్లాల నుంచి క్రీడాకారులను తీసుకొచ్చి ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ ఇంటర్ డిస్ట్రిక్ట్ లెవెల్ టోర్నమెంట్ని నిర్వహించిన తర్వాత వీళ్ళు ఎవరైతే స్టేట్కి సెలెక్ట్ అవుతారో వాళ్ళు జాతీయ టోర్నమెంట్లో మన వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు ఈ టెన్నిస్ క్రీడ ఇక్కడ నిర్వహించాలని ఇక్కడ బాగా చిత్తూరు జిల్లాలో ఏదైతే డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ఉందో వాళ్ళు మొదటి నుంచి దీంట్లో ఇక్కడ భాగస్వాములు చేయాలని చెప్పి వాళ్ళు సంకల్పించడం, బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం. గతంలో స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ అంటే మనం చూస్తుంటాం 50 మంది 100 మంది మించే పరిస్థితి ఉండేది కాదు. మరి ఈ టెన్నిస్ అనేది ఈరోజు చాలామంది క్రీడాకారులు దీన్ని ప్రాక్టీస్ చేయాలంటే అలాంటి సింథటిక్ ట్రాక్స్ కావచ్చు, టెన్నిస్ అనేది ఒక కాస్ట్లీ గేమ్గా మారిపోయిన పరిస్థితిలో ఈరోజు ఎంతమందిని భాగస్వాములు చేయడం అనేది చాలా పెద్ద విషయం. ప్రత్యేకంగా స్పోర్ట్స్ అథారిటీ తరఫున స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ అసోసియేషన్ని అభినందిస్తున్నాం. ఈరోజు పిల్లల్లో కూడా రాణించాలనే తపన, తాపత్రయం స్పష్టంగా కనిపిస్తోంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో క్రీడల్ని ప్రోత్సహించాలి, ప్రోత్సహించబడాలి, ఈరోజు క్రీడాకారులకు గౌరవం, గుర్తింపు ఉండాలని చెప్పి the best sports policy కూడా తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే మీరు చూసే ఉంటారు, చిట్ట చివర స్కూల్ గేమ్స్లో జాతీయ స్థాయిలో ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా 1.5 లక్షల రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చే కార్యక్రమాన్ని, పాలసీని కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు gold medal, silver, bronze medal వాళ్ళకు కూడా 1,50,000 ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. అంటే స్కూల్ లెవెల్ నుంచే క్రీడాకారులు ప్రోత్సహించాలనే సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తోంది. ముఖ్యంగా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత స్కూల్ గేమ్స్ మీద ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. దానిలో భాగంగానే ఎక్విప్మెంట్ కూడా ఈరోజు ఏదో నాసిరకం ఎక్విప్మెంట్ కాకుండా ఈరోజు ఇచ్చే ఎక్విప్మెంట్ క్రీడాకారులకు ఉపయోగపడాలి. ఏ స్కూల్లో ఏ గేమ్ ఆడుతారో ఆ గేమ్ ఎక్విప్మెంట్ అక్కడ ఇస్తే ఆ క్రీడాకారుడు ఆ గేమ్లో తయారయ్యే పరిస్థితి ఉంది, బాగా రాణించే పరిస్థితి ఉందని గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా దాని విధంగా ఒక పక్క పీడీలకి, హెడ్ మాస్టర్లకి ఈరోజు ఒక యాప్ క్రియేట్ చేసి ఆ యాప్లో ఏ స్కూల్లో ఏ క్రీడ ఆడుతున్నారో ఆ క్రీడకు సంబంధించిన ఏదైతే డిసిప్లిన్ 1 2 3 4 పెట్టి ఆ డిసిప్లిన్ ఎక్విప్మెంటే అప్లోడ్ చేసే విధంగా పెట్టడం, దానికి సంబంధించి టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఈరోజు ప్రతి స్కూల్కి 35,000 రూపాయలు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దానికి శ్రీకారం చుట్టింది. సర్వశిక్ష అభియాన్ ద్వారా ఆ కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్తున్నాం.
20 రోజుల్లో కూడా స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కూడా ప్రతి స్కూల్కి చేరుతుంది. దాంతో గేమ్స్ అంటే ఈరోజు మాసిపోయిన బట్టలతోనో చినిగిపోయిన బట్టలతో ఆడే పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు దాతలు సహకరిస్తే తప్ప ఎస్జిఎఫ్ గేమ్స్ నిర్వహించే పరిస్థితి గతంలో ఉండేది కాదు. కానీ ఈ రోజు ముందుగానే క్రీడాకారులకు టీఏడిఏ కానీ, అదేవిధంగా అలవెన్స్ కావచ్చు, ఈరోజు ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఈరోజు ఫుడ్కు సంబంధించిన విషయంలో కానీ, దానికి కావాల్సిన ఎమ్యూనిటీస్ విషయంలో కానీ ముందు 50% విడుదల చేసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దాంతో పాటు చాలా మంది ఈరోజు కూటమి పార్టీ నాయకులు కూడా బ్రహ్మాండంగా స్పోర్ట్స్ ను ప్రమోట్ చేస్తున్నారు, స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా గౌరవ శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి అన్న కూడా ఈ ఎస్జిఎఫ్ గేమ్స్ ని కాళహస్తి నియోజకవర్గంలో కండక్ట్ చేయించాలని చెప్పి ఈరోజు ఎస్జిఎఫ్ గేమ్ వారు ఎమ్మెల్యే గారు పూర్తి సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే బ్రహ్మాండంగా మీరు చూసే ఉంటారు, గతంలో కనీ విని ఎరుగని రీతిలో ఈరోజు <clears throat> tennis అంతర్ డిస్టిక్ టోర్నమెంట్ కూడా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ప్రత్యేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అభినందిస్తున్నాను. ఈరోజు దీనికి సహకరించిన ఎవరైతే విజయ్ కుమార్ గారు కావచ్చు, దాంతో పాటు ఎవరైతే పెద్దలు ఉన్నారో గతంలో స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు అయ్యారు. వాళ్ళ పిల్లలు కూడా దీంట్లో రాణించే పరిస్థితి ఇక్కడ ఉంది. వాళ్ళు కూడా ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు భవిష్యత్తులో క్రీడాకారులను ఈరోజు బెస్ట్ ప్రభుత్వం తయారు చేస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాం. కాళహస్తి నియోజకవర్గంలో కూడా the best infrastructure ఇచ్చేదానికి గౌరవ శాసనసభ్యులు కొన్ని ప్రణాళికలు కూడా రచించడం జరిగింది. దానిలో భాగంగానే ఏదైతే ఈరోజు ఓపెన్ గ్రౌండ్ ఉందో, అవుట్డోర్ గ్రౌండ్ కూడా నాలుగైదు డిసిప్లిన్స్ కూడా అక్కడ పెట్టేదానికి శాసనసభ్యులు పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు కూడా మా డిఎస్ఏ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ కూడా పనిచేస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఒక పక్క ఇన్సెంటివ్స్, ఒక పక్క ఉద్యోగం 3% రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఉద్యోగ రిజర్వేషన్ లో భాగంగానే ఈరోజు వితౌట్ ఎగ్జామ్ కూడా, ఎగ్జామ్ లేకుండానే క్రీడాకారులకు ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మొన్న డిఎస్సిలో 421 పోస్టులు క్రీడాకారులకు కేటాయించడం, దాంట్లో 81 మంది నేషనల్ ప్లేయర్స్ మీరు చూసే ఉంటారు. మొన్ననే వరల్డ్ కప్ లో ఏదైతే ఖోఖో వరల్డ్ కప్ లో the best గా రాణించారో శివారెడ్డికి కూడా ఈరోజు మొన్న పీఈటీ పోస్ట్ రావడం జరిగింది. అంటే ఈ రోజు దానివల్ల క్రీడాకారులు ఉద్యోగ భద్రత ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. ఒక పక్క స్పోర్ట్స్ అథారిటీ కూడా కోచ్ల రిక్రూట్మెంట్ కూడా తొందరలోనే దాన్ని ప్రారంభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ అకాడమిక్ నాటికి డిఏ ఈరోజు అకాడమీల్ని ప్రారంభిస్తామని కూడా తెలియజేసుకున్నాం. అకాడమీలు లేకుండా క్రీడాకారులు తయారవరు. రెసిడెన్షియల్, నాన్ రెసిడెన్షియల్ కూడా ఆ ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. భవిష్యత్తులో the best గా స్పోర్ట్స్ అథారిటీ క్రీడాకారులు తయారు చేసే విధంగా ముందుకెళ్లే కార్యక్రమం కూడా తీసుకున్నాం. గత ప్రభుత్వం